హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Two thousand twenty ఫైవ్లో ఉన్న ప్రతి రంగంలో కూడా మార్పులు వస్తూ ఉన్నాయి. అలాగే సాహిత్యంలో కూడా ఎన్నో మార్పులు వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క జనరేషన్లోనూ ఆ జనరేషన్ని రిప్రజెంట్ చేసేటువంటి ఎన్నో రచనలు వస్తూ ఉన్నాయి. పాఠకులు కూడా స్థాయిల వారీగా మారుతూ ఉన్నారు. సో ఈ రెండు వేల ఇరవై ఐదులో వచ్చినటువంటి ఒక కొత్త పుస్తకం గురించి, మొదటి నవలతో వచ్చిన ఒక రచయిత గురించి, ఆ రచయిత రాసిన పుస్తకం గురించి ఈ వీడియోలో రివ్యూ చేయదలుచుకున్నాను. ఆ రచయిత పేరు రవీంద్ర రావెల్ల. ఆ రచయిత రాసినటువంటి పుస్తకం నాన్న వచ్చిన వేళ విశేషం. ఇది ఆ పుస్తకం. సో ఈ నవల చదివిన తర్వాత ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి, అంటే నైన్టీన్ నైంటీస్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ప్రేమ అన్నటువంటి ఎమోషన్లో వచ్చినటువంటి మార్పులేంటి, ప్రేమని ఆ జనరేషన్ ఎలా తీసుకుంది, ఈ జనరేషన్ ఎంత ఒంటరితనంతో అప్పటికి ఇప్పటికి వచ్చిన జనరేషన్ మార్పుల వల్ల ఇంకా ఎంత బర్డెన్గా మోస్తూ ఉన్నారు, అలాగే ఎమోషన్స్ అప్పటి నుంచి ఇప్పటికి ఎలా మారాయి, అప్పటి వాళ్ళు ఈ పుస్తకాన్ని చదివితే ఎలా అనుకుంటారు, ఇప్పటి వాళ్ళు చదివితే ఎలా అనుకుంటారు, ఇది ఎలా ఉంది అన్న దాని మీద నేను ఆలోచిస్తున్నప్పుడు అన్ని విషయాలు కూడా నాకు అనిపించాయి. అవన్నీ కూడా ఈ రివ్యూలో పంచుకోవాలనుకుంటున్నాను. సో ఇది దాని కవర్ పేజ్. దీన్ని రాసినటువంటి రచయిత twenty six years old. So ఇరవై ఆరేళ్ళ ఉన్నటువంటి ఈ రచయిత ఒక సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసి ఇష్టం లేక ఫస్ట్ నుంచి సినిమాలు సాహిత్యం అంటే అభిరుచి అనుకోవచ్చు, పిచ్చి అనుకోవచ్చు. సో సినిమాల్లో పనిచేస్తూ ఉండడం వల్ల ఆ సినిమాటిక్ ఎఫెక్ట్ అయితే ఈ నవల మీద కనిపించింది. సో ఈ నవల్లో నాకు నచ్చిన విషయాలు ఉన్నాయి. మొదటి నవల కాబట్టి అనేక తప్పులైతే ఈ నవల్లో కనిపించాయి. అఫ్కోర్స్ నేను నవల రాయకపోయినా సరే రివ్యూలు చేస్తున్న క్రమంలో మనకు నచ్చని కొన్ని విషయాలు ఉంటాయి. ఆ విషయాలు కూడా నేను ఈ రివ్యూలో చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ నచ్చిన విషయాలు తీసుకుంటే ఇప్పుడు ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది ట్వంటీ ట్వంటీ త్రీ ఆ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి కూడా లవ్ అనే ఎమోషన్ని ఈ జనరేషన్ ఎలా చూస్తూ ఉంది, లవ్లో బ్రేకప్ అయినప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ని ఎలా హార్ట్కి తీసుకుంటున్నారు. ఎందుకంటే నైన్టీన్ నైంటీస్లో కానీ టూ థౌజండ్స్లో కానీ మన లవ్ స్టోరీస్ చూసినప్పుడు వ్యక్తి ఎప్పుడు ఒంటరివాడు కాదు. వాడు లవ్లో పడినా బ్రేకప్ అయినా ఏదైనా ఒక ఫ్యామిలీ సిస్టమ్ ఉండేది, ఒక సపోర్ట్ ఉండేది, అతను షేర్ చేసుకోవడానికి ఎంతో కొంత అట్మాస్ఫియర్ ఉండేది. సో ఆ ఎన్వైరన్మెంట్లో ఎస్టాబ్లిష్ చేసినటువంటి లవ్ స్టోరీస్ వేరు. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు వ్యక్తి ఒంటరిగా ఉంటున్నాడు. తన లవ్ స్టోరీస్ కానీ తన బాధలు కానీ ఎంత పెద్ద కష్టం వచ్చినా ఇప్పటి యూత్ ఎవరితో పంచుకోవడానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే సోషల్ జడ్జిమెంట్స్ ఎలా ఉంటాయి, సొసైటీ ఎలా ట్రోల్ చేస్తుంది, సోషల్ మీడియా వచ్చినాక ఎంత ఈజీగా జడ్జిమెంట్స్ పాస్ ఆన్ అవుతాయి అన్న అవగాహన ఇప్పటి యువతకి చాలా ఉంది. తాము జీవితంలో తప్పు చేసినా ఒప్పు చేసినా ఎవరితో పంచుకోవడానికి ఇష్టపడని ఈ యువత ఆ భారాన్ని మొత్తం తాము ఒక్కరే ఎలా మోస్తున్నారు అన్నటువంటి ఎమోషనల్ పోర్ట్రేల్ పిక్చర్ని మాత్రం అద్భుతంగా ఈ నవల్లో రాశాడు. ఈ నవల్లో నాన్న వస్తున్న వేళా విశేషం అంటే, అంతకుముందు రవి మంత్రి అమ్మ డైరీలో కొన్ని పేజీలు రాస్తే చాలా సెన్సేషన్ అయింది. బహుశా అమ్మా నాన్న ఎమోషన్తో ఉంటే, ఒక ఎమోషనల్గా ఉంటే ఇంకా కనెక్ట్ అవుతుందని టైటిల్ పెట్టుండొచ్చు గాక, కానీ కొంత టైటిల్ నుంచి నవల రాసే క్రమంలో డీవియేట్ అయిపోయాడు. ఈ నవల ఒక ఒంటరితనంతో చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ ఆల్ అనాథగా పెరిగిన ఒక వ్యక్తి ఎటువంటి ప్రపంచాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు, తన చుట్టూ వచ్చే వ్యక్తులు తనతో ఎలా ఉండాలనుకుంటాడు, వాడు వెళ్ళిపోతున్నప్పుడు ఎటువంటి ఎమోషన్స్ ఫీల్ అవుతూ ఉంటాడు, ప్రతి ఒక్కదాని గురించి అతిగా ఎలా ఆలోచిస్తూ ఉంటాడు. లైఫ్లో మనం ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువ ఆలోచిస్తాం. నలుగురితో ఉన్నప్పుడు, ఏదన్నా వర్క్ చేస్తున్నప్పుడు, ఏదో ఒకటి మర్చిపోయినప్పుడు ఆలోచించాం. కానీ ఎవరూ లేనప్పుడు, ఒంటరితనం ఉన్నప్పుడు ఎక్కువ ఆలోచిస్తాం. సో ఈ కథలో ముఖ్య పాత్ర అయినటువంటి ఘనీతో రచయిత ఎక్కువ కనెక్ట్ అయ్యి అతని ఒంటరితనపు వరల్డ్ని, ప్రపంచాన్ని బాగా ఎస్టాబ్లిష్ చేశాడు. ఎంత బాగా అంటే, నేను కొన్ని సెంటెన్సెస్ చదువుతాను. ఇంత భారాన్ని ఇప్పటి యువత మోస్తూ ఉన్నారా, ఇంత బ్రేకప్ని కానీ ప్రతిదాన్ని కానీ వీళ్ళు ఇంత హార్ట్కి తీసుకుంటున్నారా అన్న ఫీలింగ్ కలిగించేలా చాలా వాక్యాలు రాశాడు. మనుషులకి కోపం వస్తే కంప్లైంట్ బాక్స్లా మారిపోతారు, అందుకే కొన్ని లెక్కలు మర్చిపోకుండా పాటించాలి. ప్రతి నిమిషానికి ఆశ చస్తూ బతుకుతుంది, అవసరం తీవ్రమవుతుంది, దుఃఖం అలల్లా ఎగసిపడి చల్లబడుతుంది. దారులు వేరయ్యాక తిరిగి వెనక్కి చూడడం దేనికి? ఒకడు తన కోసం కుమిలిపోతున్నాడని చూసి ఆనందించడానిక ఎందుకింత కోపమో బాధో తెలియని అయోమయం. అంటే లవ్ బ్రేకప్ అయినప్పుడు, ఎవరైనా వెళ్ళిపోయినప్పుడు అఫ్కోర్స్ మళ్ళీ వాళ్ళని కలవాలనిపిస్తుంది. అయినా దాన్ని కూడా ఇతను అనలైజ్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ అమ్మాయి కలిస్తే ఏముంది, ఆమె ఎందుకు చూడాలనుకుంటుంది? ప్రతి దాంట్లో నెగిటివ్ని పాజిటివ్ కన్నా కూడా ఒంటరితనంలో నెగిటివ్ ఎమోషన్స్ మనిషిని వెంటాడుతూ ఉంటాయి. ఎదుటి వ్యక్తిని గురించి ఎక్కువ అనలైజ్ చేసేలా చేస్తూ ఉంటాయి. ఒక మనిషి గురించి విశ్లేషించినంత వరకు హ్యాపీగా ఉండగలం. ఎప్పుడైతే ఎక్కువ మనం ఆలోచిస్తామో, ఎక్కువగా ఆ వ్యక్తి యొక్క పాజిటివ్స్ నెగిటివ్స్ గురించి ఒక అంచనా వస్తుందో, మనం కలిసి ఉండలేం. అదే ఒంటరితనంలో ఉన్న వాళ్ళకి, మేధావులకి ఉండేటువంటి ప్రధాన సమస్య. ఈ నవల్లో ఉన్నటువంటి ప్రధాన పాత్ర గని ప్రతి విషయాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటాడు, ఆగిపోయి ఆలోచిస్తూ ఉంటాడు, చాయ్ తాగుతూ ఆలోచిస్తూ ఉంటాడు, ఏ మనిషిని కలిసి చూసినా సరే ఆలోచిస్తూ ఉంటాడు. రవీంద్ర ఈ పాత్ర యొక్క ఒంటరితనాన్ని గొప్పగా చిత్రించే క్రమంలో మిగిలిన పాత్రల్ని మర్చిపోయాడు. అది గనీకుండే ఫ్రెండ్ రాకేష్ కావచ్చు, గనీకుండే లవర్ కావచ్చు, అతని తండ్రి కావచ్చు. ఆఖరికి ఎంత గనీతో కనెక్ట్ అయ్యాడంటే గనీకు ఒక తండ్రి ఉన్నాడు, తండ్రికి వేరే ప్రపంచం ఉంది అన్న విషయాన్ని కూడా మర్చిపోయాడు. ఎప్పుడైతే ఆ తండ్రి ప్రపంచాన్ని మర్చిపోయాడో, తండ్రి పాత్ర చదువుతుంటే తండ్రి ఎమోషన్స్ కూడా గని ఎమోషన్స్లా మనకు కనిపించేలా గని పాత్ర అన్ని పాత్రల్ని డామినేట్ చేసింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే రచయిత అటే స్ట్రెచ్లో ఈ నవల రాసేశాడు. అంటే ఒకేసారి ఒకే మూడ్లో రాసేశాడు. ఒక నవల రాసేటప్పుడు ఎప్పుడు క్విక్గా ఫినిష్ చేసినా ఒక ముప్పై రోజుల్లో పదిహేను రోజుల్లో టార్గెట్ పెట్టి రాస్తే అది ఇమీడియట్గా నవల్లో రిఫ్లెక్ట్ అవుతుంది మూడ్ రూపంలో. ఏ నోస్టాల్జియా నవళ్ళు కానీ ఒక వ్యక్తి బాధపడుతూ తన జీవితాన్ని చిత్రించుకుని ఒకే పర్స్పెక్టివ్లో రాసినప్పుడు అటే స్ట్రెచ్ మూడు నాలుగు రోజుల్లో నవల రాయొచ్చు కాక, కానీ ఐదారు భావ ప్రపంచాలు సృష్టించడానికి మాత్రం అది సరిపోదు. ఇక్కడ రచయిత కొంచెం టైం తీసుకుని ఉంటే ఇందరి వరల్డ్స్ ఎస్టాబ్లిష్ అయ్యాయి, ఇంకా ఎఫెక్టివ్గా ఫ్రూట్ఫుల్గా ఉండేది. ఇంకొకటి, నవల ఎవరైనా సరే ఒక ట్విస్ట్ కోసం ఎంత కామన్ స్టోరీ అయినా ఏదో ఒక ట్విస్ట్ ఉండాలి, మనం ఊహించింది ఏదో జరగాలి. అంతేకాని ఇతని సైకాలజీ మన గురించి రచయిత అంతా క్లియర్గా చెప్పేసినాక మనకు అతని రియాక్షన్ ఎలా ఉంటుందో తెలిసిపోయిన తర్వాత ఎక్కడ ఆ ట్విస్టులు ఆ కొసమెరుపులు అన్నవి మిస్ అయ్యాయి. సో ఓవరాల్గా చూస్తే ఈ తరం యువతకి నచ్చే నవల, ఈ తరం యువత బాగా కనెక్ట్ అయిన నవల. కానీ నెక్స్ట్ సారి ఎప్పుడైనా సరే నవల రాసేటప్పుడు ఆ టైం ఇచ్చి స్పేస్ ఇచ్చి ప్రతి పాత్రని కూడా అర్థం చేసుకుని ప్రతి పాత్రతోనూ గనీతోనే కనెక్ట్ అయ్యేలా రాస్తుంటే ఇంకా అద్భుతంగా ఉండేది.
సో మేము ఇంకా ఆ లవ్ ఫీల్ అందులో ఉన్న వాళ్ళు ఎక్కువ కనెక్ట్ అవుతారు. కానీ ఆ స్టేజ్ దాటిపోయి ఒక సెక్యూర్డ్ లైఫ్లోనో లేకపోతే love is just a part of life, అదంత సీరియస్గా తీసుకున్న అవసరం లేని వాళ్ళకి ఇది లైట్గా అనిపించవచ్చు. కానీ ఒంటరితనం అనుభవించే వాళ్ళు ప్రతి జీవితంలో ఏదో ఒక దశలో ఒంటరితనంతో ఫీల్ అయ్యే వాళ్ళు మాత్రం ఇందులో రచయిత రాసినటువంటి గనీ ఫీలింగ్స్తో ఎక్కడో ఒక చోట కనెక్ట్ అవుతారు. సో ఫస్ట్ నవలకి this was a great effort. కానీ ఒకే పాత్రతో కాకుండా అన్ని పాత్రల గురించి ఆలోచించేలా రచయిత రాసుంటే మంచి అద్భుతమైన నవల అయ్యేది. సో ఇప్పటికే మీరు ఈ నవల చదువుంటే మీరేమనుకుంటున్నారో చెప్పండి. అలాగే మీకు ఈ మధ్య కాలంలో నచ్చినటువంటి యువ రచయితల నవల్లో ఏదైనా ఉంటే తప్పకుండా కమెంట్స్లో తెలియజేయండి.